ఆ యాక్ట్ సరిగ్గా క్షుణ్ణంగా పరిశీలించారో లేదో, ఆ తర్వాత పరిశీలించారు, దాన్ని అడిగారు, తప్పే ఉంది.
ఆ రోజు వద్దని ఈ రోజు కావాలి.
అవును, వద్దన్నా తప్పు. నేనేమన్నా, నువ్వు నా మాట విన్నావు కదా, వచ్చిన బాధ. ఆ రోజు యాక్ట్ పరిశీలించారో లేదో కరెక్ట్గా, మామూలుగా అందరూ అనుకున్నట్టే ఆకుతాయిగా, సారీ అందరూ అనుకున్నట్టే వాడుక భాషలో పర్సెంటేజ్ ఉన్నారు కానీ అనుకుని ఉంటారు అనేసి ఉంటారు. తర్వాత యాక్ట్ చదివారు, కాదు యాక్ట్లో అది లేదు అని చెప్పి దాన్ని దాన్ని అడుగుతున్నారు. తప్పేముంది? నేను తప్పేం కదా.
ఒక సీనియర్ నాయకుడిగా మీ అభిప్రాయం ఏంటి సార్? ఇవ్వాలంటారా? ఏం ఏం చెప్తారు?
నేను చట్టం లేదు, కాన్స్టిట్యూషన్లోను చట్టంలోను అసెంబ్లీ ఏముంటే అది చేయాలి. ఉంటే ఇవ్వాలి, ఇవ్వక్కర్లేదంటే ఇవ్వక్కర్లేదు, ఉంటే ఇవ్వాలి.
ఈ సంస్కృతి లేదు కదా సార్ గతంలో కూడా. ఇప్పుడు
అంటే ఎలాంటి పరిణామాలు రాలేదు, ఇలాంటి పరిణామం రాలేదు. వచ్చుంటే మనకి అదొక అదే అలవాటు అయిపోయేది, అప్పుడు సరిపోయేది.
పార్లమెంట్ లాస్ట్ లాస్ట్ పార్లమెంట్లో లాస్ట్ రెండు టైం ప్రతిపక్ష నాయకులు లేకుండానే జరుగుతున్నాయి కదా.
రాలేదు. ఏది వాళ్ళకి అక్కర్లేదు, వాళ్ళు దాని మీద దృష్టి పెట్టలేదు, వాళ్ళు దృష్టి పెట్టలేదు.
సరిపడా సీట్లు కాదు, సరిపడా స్థానాలు లేవు సార్ అక్కడ.
వాళ్ళ సరిపోతున్న స్థానాలు కాదు, ఈ అంశం మీద దృష్టి పెట్టలేదు వాళ్ళు.
ఇక్కడ కూడా లేవు కదా.
నేను అంటుంది ఈ అంశం మీద దృష్టి పెట్టలేదు.
సార్, గతంలో విద్యాశాఖ మంత్రి చేశారు కదా సార్, అప్పుడు అన్ని క్యాలిక్యులేట్ చేసి అమ్మకి అమ్మ ఒడి పెట్టారు. ఇప్పుడు దాని మీద ఏం క్లారిటీ ఇవ్వట్లేదు గవర్నమెంట్. ఏమంటారు దాని గురించి, ఏమంటారు
నాకు తెలిసి నలభై ఐదు రోజులు అయింది.
సార్?
మొన్న ఎప్పుడో ముందు రోజు స్టేట్మెంట్ వచ్చింది, అన్నీ చూసి చేస్తామని చూసి చేస్తామని అందరికీ ఇస్తామని. మళ్ళీ మర్నాడు ఇంకో స్టేట్మెంట్ వచ్చింది, ఈ సంవత్సరం ఇది దీన్ని కాదు వచ్చే సంవత్సరం నుంచి నేను అమలు జరుపుతామని. అది ఆ పార్టీ క్రెడిబిలిటీకి ఇచ్చిన వాగ్దానాలకి ముడిపడి ఉంది. వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా లేదు యాజ్ యూజువల్గా chandrababu naidu గారికి ఉన్న అలవాటు ప్రకారం మాట తప్పడం అలవాటు ప్రకారం అలవాటు తప్పుతారా అలవాటు తప్పుతారా
ఆ వదిలేయాలి.
అది అది ఇంకో కొద్ది రోజులు పోతే తెలుస్తుంది. యాజ్ యూజువల్ అది మాట తప్పడం అలవాటు కదా, అలవాటు ప్రకారం మాట తప్పుతారా లేదు ఇచ్చిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టుకుంటారా అనేది కొద్ది రోజులు పోతే తెలుస్తుంది. దాని గురించి ఇప్పుడు నుంచే మనం యాంటిసిపేట్ యాంటిసిపేట్ చేసి చెప్పడం అనేది ధర్మం కాదు. అయితే నిన్న ఒక మాట, మొన్న ఒక మాట వచ్చింది. ఏడొచ్చింది? ఎన్నికల సమయంలో మాట్లాడిన మాట ఏంటంటే, రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది, శ్రీలంక అయిపోతుంది. ఇంకో దేశం పేరు చెప్పారు ఏదండి, సుమాలిని, సోమాలియా అయిపోతుంది, సోమాలియా అయిపోతుంది, శ్రీలంక అయిపోతుంది, నా అప్పులు అయిపోయింది అని చెప్తూ, అయినప్పుడు కూడా పద్నాలుగు లక్షల కోట్లు ఇప్పటికీ అప్పు ఉంది, అయినప్పటికీ ఈ సిక్స్ గ్యారంటీలు నేను ఇస్తాను, నాకు సంపద సృష్టించడం వచ్చు అని చెప్పారు ఆయనే.
వెనిజులా.
మీలాంటి విలేకరులు అడిగారు, మరి ఇవన్నీ అయిపోయి తొలగిస్తామంటే నాకు తెలుసు ఎలాగవడమో, నాకు కంప్యూటర్ ఉంది ఇస్తున్నారు, ఇస్తారు, ఆయన నిలబెట్టుకుంటారని ఆశిస్తున్నాం. Wait and see. ఆయన నేను చెప్పాను కదా, యాజ్ యూజువల్గా ఆయనకున్న అలవాటు ప్రకారం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది ఇప్పుడు వచ్చే చరిత్రలో లేదు. అది నిలబెట్టుకుని చరిత్ర కాడుగా ఉంటారా లేదు దాని ప్రకారమే ఉంటారా అనేది అది ఆ పార్టీ ఆ తత్వం అది వాళ్ళు చూసుకోవాలి. కొద్ది రోజులు అయితే విషయాలు తెలుస్తాయి. వయసు ఇప్పటి నుంచి మనం తొందరపాటు మాట్లాడడం ఎందుకు, అయినా మాట్లాడతాం, మేమేం మాట్లాడలేదు. రాష్ట్రం కష్టాల్లో ఉంది, అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయింది చెప్పారు కదా, మీ అప్పుడు చెప్పారు కదా, అప్పుల పాలైపోయింది చెప్పే కదా ఈ వాగ్దానాలు ఇచ్చారు. అవి చెప్పకుండా నేను అనుకోలేదు అనడానికి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ఇగో రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు ఇవి కాబట్టి ఎంతకంటే నేను ఎక్కువ ఇవ్వలేను అని చెప్పేశాడు ఆయన. కుర్చీ ముఖ్యం కాదు, నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ముఖ్యం అన్నాడు చెప్పాడు. ప్రజలు వచ్చి అంగీకరించలేదు, సరే ఫైన్, నో ఇష్యూ.
శాంతి విజయసాయి రెడ్డి ఇష్యూ రెండు తెలుగు రాష్ట్రాలు మేము మాట్లాడదలుచుకున్నాము
నాకు అలాంటి నేను మాట్లాడను,
సార్
దాని మీద.
నేను మాట్లాడను.
విద్యా వ్యవస్థ సార్ విద్యా వ్యవస్థ మీద మీకు పూర్తిగా అవగాహన ఉంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తాం, అది సాధ్యం అవుతుంది అంటారా?
డెబ్బై లక్షలు సాధ్యంకి ఏముంది, డబ్బు ఖజానాలో డబ్బు ఉంటే ఇవ్వచ్చు.
అంటే ఇప్పుడున్న
సాధ్య అసాధ్యానికి ఇప్పుడున్నది నేను నేను అదే కదా నేను చెప్పి ఏం చెప్పాను, నేను దాంట్లోకి వెళ్ళను. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కూటమి ఇచ్చిన వాగ్దానాలని నెరవేర్చాలి, నెరవేర్చ నెరవేరుస్తారని అనుకుంటున్నాను, నెరవేర్చాలని అని కోరుతున్నాను. కీడు ఎందుకు ఎంచాలి మనం? మంచిగా కోరుకుందాం, ప్రజలకు మంచి ప్రజలకు మంచి జరుగుతుంది కదా, ప్రజలు డబ్బు వస్తుంది కదా, ప్రజల ఆర్థిక పరిస్థితి మెరుగుపడతాయి కదా, ఇవి ఇస్తే సిగ్గారెంట్లు ఇస్తే మెరుగుపడతాయి కదా. పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయికి వచ్చి డబ్బు ఇస్తే మంచి సంతోషమే కదా, ఆ చేయూతకి వేడి నీళ్ళు చల్లనీళ్ళగా ఉంటుంది కదా. యాభై సంవత్సరాలు పెన్షన్ ఇస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉండదు కదా. నిరుద్యోగ యువతకు వచ్చి ఇవి ఇస్తే డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఇంటర్మీడియట్ డబ్బులు ఇస్తే ఇంకా బాగుంటుంది కదా. ఆరు గ్యారంటీలు ఉన్నాయి ఇవన్నీ ఇస్తారు.
సార్, కేంద్ర బడ్జెట్లో సార్, కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి అమరావతికి ఫండ్స్ తీసుకురావడం, పోలవరం గవర్నమెంట్ పూర్తి చేస్తారన్నారు సెంట్రల్ గవర్నమెంట్. ఎలా చూస్తారు? మీరు సాధించలేదు, ఈ ప్రభుత్వం సాధించింది.
ఏం సాధించింది? నా తిరుగుతున్నాను. ఏంటి సాధి మేము సాధించింది ఏంటి? ఈ ప్రభుత్వం సాధించింది ఏంటి? పదిహేను వేల కోట్లు అప్పటి నుంచి అది గ్రాంట్ కాదు కదా, అది క్లారిటీ ఉందా లేదా? ఏం బ్రదర్, అలా బ్రదర్ టీవీ చూసుకుంటున్నాడు కెమెరా.
చెప్పండి.
పదిహేను వేల కోట్లు అప్ప గ్రాంటా
రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అప్పు కాదు సార్, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి.
అంటే అంటే గ్రాంట్ లెక్కే కదా మనకి.
అవును, రాష్ట్రానికి బడ్డీనే ఉండదు కదా అది.
అంటే అదే
మీ మీరేమనుకుంటున్నారు సార్ అసలు?
నేను నేను అనుకుంటున్నాను పదిహేను వేల కోట్లు వచ్చి మేము ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ నుంచి, అంటే ఇది ఈ మాట మన నిర్మలా సీతారామన్ చెప్పిన దాన్ని నేను నాకు అర్థమైంది. మేబీ నేను రాంగ్ అయితే నేను తిరగలుగుతాను.
మళ్ళీ
ముందు అదే అందే చెప్తాను, నేను అనుకుంటే చెప్తున్నానా?
చెప్పండి.
అనుకుని చెప్పడానికి నేను నేను వాదించలేదు, చెప్తున్నాను.
నేను అదే
పది పదిహేను వేల కోట్ల రూపాయలు ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ నుంచి మేము ఫెసిలిటేట్ చేస్తామని చెప్పారు. ఫెసిలిటేట్ చేస్తామంటే తిరిగి రీబ్యాక్ చేయాలి, తిరిగి రీబ్యాక్ చేయాలి, రీపే చేయాలి. అది ఇవాళ అవ్వచ్చు, ఇరవై సంవత్సరాలు అవ్వచ్చు, ముప్పై సంవత్సరాలు అవ్వచ్చు, యాభై సంవత్సరాలు అవ్వచ్చు. అది నేను అనుకుంటుంది. కాదు గ్రాంట్ అనుకో, మరి తిరిగి ఇవ్వక్కర్లేదు. నేను అనుకుంటూ వచ్చి తిరిగి చెల్లించాలని అనుకుంటున్నాను. నా చిన్న బుర్రకు తట్టింది అది. కాదంటే రేపు ఉదయం మీ అభియాన్లో ఇది చెప్పారు, ఇది వాస్తవం కాదు సత్యబాబు, ఇది పాప చిన్న బుర్ర ఆయన దాన్ని నాకు తెచ్చుకోవాలని కోరుతున్నాను, రాయండి, తప్పు కాదు.
సార్, మీ హయాం
ఏంటి ఇది? ఇలాగే క్రిటికల్ ఫండ్ అని లాస్ట్ గవర్నమెంట్లో దేశమంతా యాభై వేల కోట్లు ఇచ్చారు. దాంట్లో కూడా మన రాష్ట్రానికి ఎనిమిది వేల కోట్లు ఇచ్చారు. ఎనిమిది వేల కోట్లు యాభై సంవత్సరాలు అప్పు అది. అందులో విద్యా విద్యకి, వైద్యానికి, ఇరిగేషన్కి ఆ డబ్బులు వచ్చి ఖర్చు పెట్టాం రెండు సంవత్సరాలు ఇస్తే. ఇది రీబ్యాక్, అది యాభై సంవత్సరాలు అది ఇంట్రెస్ట్ ఫీల్డ్లో ఉన్నది. అలాంటి దేవుని ఇచ్చారా అంటే దానికి విధి విధానం రాలే. అది ఇది ఇది ఎవరు ఎవరు చెప్పిన మాట? ఇది ఫైనాన్స్ మినిస్టర్ చెప్పిన మాట, సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ చెప్పిన మాట. అప్పుడు వస్తే మనకు క్లారిటీ, మీకు కానీ నాకు కానీ అందరికీ క్లారిటీ వస్తుంది. దాంతోపాటు నిన్న ముఖ్యమంత్రి గారు నీతి ఆయోగ్ సమావేశంలో మాట చెప్పారు. ఏం చెప్పారంటే తెలుసండి, మాకు ఏ సహాయం చేసినా అది విభజన చట్టంలో చేశారు కదా, మాకే స్పెషల్గా చేశారా అన్నారు. ఆయన మా ఆయన తాలూకా స్పీచ్ని ఒకసారి మీరు త్రూ అవ్వండి. వాళ్ళు మేబీ నేనేమైనా కామాలు పులుస్తాలు మర్చిపోయినట్టు.
ఓన్లీ క్లారిటీ వచ్చిందని మాట్లాడుతుంది కానీ ఏముంది
ఇదే క్లారిటీయే, దాన్ని కాదు. విభజన చట్టంలో రెండో రెండో నేను అప్పుడే దాన్ని దాటిపోయాను, నువ్వు ఇంకా అక్కడే ఉన్నావు. ఏదైతే రాష్ట్రానికి చేసిన సహాయం ఏదైతే ఏదైతే బడ్జెట్లో పెట్టి ఉన్నాయో ఇవన్నీ మా విభజన చట్టంలో పెట్టినా కానీ మాకేం కొత్తగా ఇచ్చారా అన్నారు. అది దానికి ఎంత అర్థం ఉందనేది మీరే చూసుకోండి.
సార్? రాష్ట్రంలో పెద్ద
మరి ముందు రోజు వచ్చి బ్రహ్మాండంగా అండపిండం బ్రహ్మాండమైన చాక్లెట్లు అదేది మనం దాని పేరు ఏం పేరు ఇప్పుడు స్పెషల్ స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చినప్పుడు రాత్రి లడ్డూలు అవన్నీ తిన్నాము, మన పవన్ కళ్యాణ్ గారు పాసిపోయిన లడ్డు ఇచ్చారని చెప్పారు, అవన్నీ అవన్నీ అలాగే ఇప్పుడు కూడా చాక్లెట్లు కేకులు తినేసాం కదా. చెప్పండి,
రాష్ట్రంలో కాంగ్రెస్లో వైఎస్ఆర్సీపీ చేరుతుందని ప్రచారం జరుగుతుంది,
చేరడం ఏంటి? ఏంటి why Congress party YSRCP విలీనం అయిపోద్దా ఏంటి?
చేరుతుందని అన్నారు, టీడీపీలో అంటున్నారు.
ఏంటి నాకు అర్థం అవలే, నువ్వు చెప్పింది క్లారిటీకి చెప్పు.
నేను క్లారిటీగానే చెప్పాను సార్,
ఏంటి
వైసీపీ పార్టీ కాంగ్రెస్లో చేరుతుంది.
ఎందుకు చేరుతుంది?
మనందరూ ఇండియా కూటమి నాయకులు కలిశారు.
అంటే ఏంటి ఒక్కో కలుస్తారు. chandrababu naidu గారు రాహుల్ గాంధీ ఇంటికి వెళ్ళదా? అలాగే మోడీ గారి ఇంటికి వెళ్ళదా? రాజకీయాల్లో వచ్చి అలాగని కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం పార్టీ చేరిపోయిందా? లేకపోతే ఇవాళ బీజే భారతీయ జనతా పార్టీలో చేరిపోయిందా? ఆయన చేస్తే ఒప్పును, ఈయన చేస్తే తప్పును. రాజకీయాల్లో సహజం అవి. ఉన్న స్థానికంగా ఉన్న అంశాలు బట్టి, ఇష్యూలు బట్టి, అక్కడికున్న పరిస్థితులు బట్టి, ప్రజల మనోభావాలు బట్టి ఆ డిసిషన్ జరుగుతాయి. అంతేగాని అది జరుగుతుంది
మొదటి యాభై రోజులకి కూటమికి బొత్స సత్యనారాయణ గారు ఎన్ని మార్కులు ఇస్తారంటే ఏం చెప్తారు?
ఏది నేనేమి మా హెడ్ మాస్టర్ కాదు మార్కులు ఇవ్వడానికి, నేను నేను నేనేం మార్కులు ఇవ్వడానికి. ప్రభుత్వాలు జరుగుతుంటాయి. నేనంటుంది ఏంటంటే ప్రభుత్వాలు భగవంతుడు ఒక అవకాశం ఇచ్చినప్పుడు దాని అవకాశం ఉన్నంత వరకు మంచి చేయడం చూడాలా. ఒకవేళ చెడు చేస్తే ప్రజల అమాయకులు అనుకుంటే పొరపాటు, ఏదైనా ప్రజలకు నచ్చని పనులు కానీ చేస్తే. ఇదేమి ఒకసారి కాన్స్టిట్యూషన్లో అంబేద్కర్ రాశారు ఏమని, ఒకసారి సర్పంచ్ అయితే, ఒకసారి ఎమ్మెల్యే అయితే, ఒకసారి ఎంపీ అయితే, ఒకసారి రాష్ట్రపతి అయితే, లేకపోతే ఒకసారి ప్రధానమంత్రి అయితే, ఒకసారి ముఖ్యమంత్రి అయితే జీవితాంతం ఉండాలని రాయలేదు కాన్స్టిట్యూషన్. ఆయన అధ్యక్షుని రాసిన కాన్స్టిట్యూషన్లో ప్రతి ఐదు సంవత్సరాలకి ఎన్నికలు ఎన్నికల్లో ఉండాలని కదా. ఇది అందరికీ ఒకటే కదా. మంచి జరిగితే పది కాలాల పాటు ఉంటారు. ఒకరు ప్రజలు ఆగ్రహిస్తే అ- అనుగ్రహం తగ్గితే ఎదురుగా కూర్చుంటారు, అంతే తేడా, ఇంకేముంది.
టీడీపీ జనసేనలోకి వెళ్ళిపోతున్నారు.
వెళ్తారమ్మా, ఏముందమ్మా, నాలుగు సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి, వెళ్తుంటారు అటు ఇటు ఇటు అటు అటు ఇటు ఇటు అటు అటును. ఇవన్నీ రాజకీయాల్లో సహజమే, ఇవన్నీ రాజకీయాలు సహజమే. వాళ్ళు కూడా స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్. పాపం వాళ్ళకే ఇబ్బందులు వచ్చాయో, వాళ్ళేం బలవంతం పెట్టారో, వాళ్ళకేం ప్రభావం పెట్టారో, వాళ్ళ మీద ఏం ఒత్తిడి తీసుకొచ్చారో, పాపం ఏదో మా వాళ్ళు మనోళ్ళే కదా, భరించాలి కదా, అందరూ కట్టుకుంటలేరు కదా. నువ్వే ఇవాళ ఈ పేపర్లు ఉంటే రేపు ఇంకో పేపర్కి వెళ్ళిపోతావు, రెమ్యునరేషన్ పెంచుతామంటే, లేకపోతే ఇక్కడ వచ్చి మీ ఎండి ఏమైనా ఆ టూ టెన్ కలిస్తే ఎందుకు వస్తాను అనుకుని రేపు ఇంకో పేపర్కి అలాగే.
సార్, మీరు విద్యాశాఖ మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు టీచర్ బదిలీలు ఇప్పుడు ప్రభుత్వం నిలుపుదల చేసింది. దీనిపైన మీకు
నిరూపించే
అవినీతి జరిగిందని
నీకు ఒకటి తెలుసా, అంటే అమాయకుల ఏదో రాసుకుంటారు, మీ పేపర్లో మీ పత్రికలు ఉన్నాయని రోజు రాసేస్తారు. కానీ అందులో నేను నా నా స్వయంగా నా హ్యాండ్ రైటింగ్ రాశాను. ఇప్పుడు డిస్టర్బ్ జరగకుండా ఉండడానికి జూన్లో ఎప్పుడు స్కూల్ ఓపెన్ అయినప్పుడు ఇవి ఎఫెక్ట్ అవ్వాలి అని నేను రాశాను. నీకు అర్థమైందే? ఎఫెక్ట్ అవ్వాలని నేను రాశాను ఒకటి. రెండోది, ముఖ్యమంత్రి రాటిఫికే రాటిఫికేషన్ నేను పంపాను ఫైలు. నీకు అర్థమైందా? ఎందుకు పంపుతావు, ఎందుకు పంపుతావు చెప్పు? నీ బెస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే ఎందుకు పంపుతావు? ఇంకా అది కాదు, ఇంకేదో అయిపోయింది అన్నారు. అధికారం వాళ్ళదే కదా, ఫైల్స్ వాళ్ళదే ఉన్నాయి కదా, నన్ను నన్ను ఎందుకు క్వశ్చన్ చేయడం? ఇప్పుడు నేను వద్దు చేయొద్దు అమ్మమ్మ మానే మానేస్తారా చెప్పు? ఊరికనే ఏదో నీలాంటి సోదరులు కొద్దిగా అత్యుత్సాహం ఉన్నవాళ్ళు బుర్ర జల్లాలని ఏదో జల్లుతుంటారు, అందుకే నేను రెస్పాండ్ అవ్వట్లేదు. కారణం రెస్పాండ్ అవ్వడానికి కారణం అదే దానికి.
మీరు సె- మీరు సెటైర్లు వేస్తున్నారు సార్, అత్యుత్సాహం అని.
ఏమని మరి అత్యుత్సాహం కాదా మరి? లేకపోతే లేకపోతే మరి నా బతుకు వచ్చి ఏది మీరు టీసీ లక్ష రూపాయలు యాభై వేల రూపాయలు ఏదైనా తీసుకున్నానని రాస్తే మీకు తెలియదా నా క్యారెక్టర్ ఏంటి ఇక్కడ ఉన్న వాళ్ళకి?
సార్, మేము చెప్పినట్టు చేస్తాను. లోకేష్ గారు
కాదు, మీరు తెలి వాళ్ళ పేపర్లో ఇంకా రాస్తున్నారు, ఆయన ఈయన తెలియదా, వాళ్ళ ఎండీకి తెలియదా? కాదు, అందుకు నేను అంటాను, నేను అందుకు పట్టించుకోను. సరే, ఇదన్నీ రొటీన్. ఇవి ఇవి ప్రజా జీవితం ఉన్నప్పుడు ఇవన్నీ వస్తుంటాయి. మనల్ని మనల్ని పొగిడిన వాళ్ళు ఉంటారు, మనల్ని తిట్టిన వాళ్ళు ఉంటారు, బెడ్ ఇస్తున్న వాళ్ళు ఉంటారు, పూలు ఇస్తున్న వాళ్ళు ఉంటారు ఉంటారు సరే కానివ్వండి, మనం ఏది మన ఆగమన్నా ఆగదు. రాత్రి పగలు పగలు రాత్రి వచ్చేస్తుంది. నిన్న మా విజయనగరంలో యాభై మంది పోలీసులు వెళ్ళి ఒక సైనికుడు, ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఆ ఇంటి గోడని కూల్చారు కూల్చారు.
మరి ఇక్కడ కూడా మీకు జ్ఞాపకం ఉందో లేదో, అప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు అయిన పది గవర్నమెంట్ కూల్చారా? అది ప్రభుత్వ స్థలమైన కూల్చారు, అది రాజకీయ నాయకుడిది, ఓ ఆస్తిపరుడు ఉన్నోడిది, ఓ డబ్బు ఉన్నోడిది, ఒక అవకాశం ఉన్నోడిది. అతను రెగ్యులేషన్ పెట్టుకుంటే ఇచ్చును, రెగ్యులేషన్ పెట్టుకోలేదు, అత్యుత్సాహంతో వాళ్ళు కూల్చారు. ఇవాళ వచ్చి ఒక పేదవాడు, ఒక దేశభక్తుడు, ఒక దేశ సైనికుడు, ఓ ప్రభుత్వ స్థలంలో, అది వచ్చి టౌన్ పట్టణంలో, ఇది వచ్చి గ్రామీణ ప్రాంతంలో.
సార్, మీ గవర్నమెంట్లో నోటీసులు ఇచ్చారు.
దానికి దీనికి
మీ గవర్నమెంట్లో నోటీసులు ఇచ్చారు అధికారులు.
నోటీస్ ఇచ్చి నోటీస్ ఇచ్చి నా దృష్టికి వస్తే కదా ఎవరా చెప్పాను, నోటీస్ ఇచ్చి రెగ్యులేట్ చేయండి అని చెప్పాను. అతను లెటర్ పెట్టుకోమంటే పెట్టుకోలేదు.
పెట్టుకోకపోతే అతను మీ
అదే తప్పైతే తప్పైతే నాలుగు సెంట్లు కూల్చేయాలా? నాలుగు సెంట్లకి అది కాదండి. అలాంటివి వచ్చి ఊర్లో యాభై ఉన్నాయి, యాభై మంది నోటీస్ ఇచ్చారు, యాభై చేయాలి కదా, యాభై మందికి ఇచ్చారు కదా నోటీసులు. ఉన్నాయి లేవు, ఉదయం వెళ్ళి కెమెరా పట్టుకెళ్ళి అడుగు ఎంతమందికి ఇస్తారు నోటీస్ చెప్తారు, చెప్తారు.
వరుసపెట్టి చేస్తారు సార్.
ఏం చేస్తారు ఇప్పుడు? ఫస్ట్ ఇటు కూల్చిన తర్వాత వాళ్ళ నుంచి తిరిగి రావచ్చు కదా, సామాన్యులు చేసి దేశ ఎక్సర్వీస్ మీద రావచ్చు కదా.
అదే
ఇంకోటి ఆ నాలుగు సెంట్లు రెగ్యులేట్ చేయొచ్చు కదా, డబ్బు కట్టించుకోవచ్చు, తప్పే ఉంది.
అవును, ఆయన పెట్టుకోలేదు మీరే అంటున్నారు సార్.
అది నేను అప్పుడు ఇచ్చినప్పుడు చెప్తున్నాను నీకు, లేదు అందుకే నేను రేపు పెట్టమని చెప్పాను.
ఇప్పుడు పెట్టు
రేపు పెట్టరా బాబు కలెక్టర్కి లెటరు, తప్పే ఉంది, నేను చెప్తాను కలెక్టర్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తాను, అవసరం నేను పర్సనల్గా నీ తరపున నేను వెళ్ళి బతిమాలుతాను, ఇది అవకాశం ఉంటే అర్హుడైతే ఇవ్వండి. నాలుగు సెంట్లు ఎంత, నాలుగు సెంట్లు కలిపితే ఒక ఒక పది ఐదు ఐదు వేల రూపాయలు రెండు రెండు వేల రూపాయలు ఉంటుంది. అదేమి రోడ్డు గడ్డు కాదు, ఊరు గడ్డు కాదు, చెరువు చెరువు గర్భం కాదు. నేను ఇంకోటి ఇవన్నీ రాజకీయంగా తీసుకెళ్ళకు, ఇలాంటి రాజకీయ కక్షలు మా జిల్లాలో లేవు. యాభై మంది పోలీసులు వెళ్ళి చేసింది నేను నా నా రాజకీయ చరిత్రలో చూడలే. పదిహేను సంవత్సరాలు నేను మంత్రిని, పదిహేను సంవత్సరాలు అపోజిషన్ అపోజిషన్ కూడా చేయలేదు, తప్పు పాపం.
సార్. మీ హయాంలో అక్కడ నెల్లిమర్లలో కూల్చేశారు పేదల ఇల్లులు, అలాగే గాంధీభవన్లో కూల్చేశారు.
ఎవరు ఇదిగో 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 నువ్వు నీకు తెలియదు, నువ్వు వెళ్ళి ఊర్లో వెళ్ళి అడుగు చెప్తారు.
నేను కనుక్కొని చెప్తున్నాను.
ఎందుకు కనుక్కో, ఎవరిని కనుక్కొని చెప్తున్నావు, నీకేం తెలుసు?
నేను అక్కడ మా జిల్లా రిపోర్టర్ని కనుక్కున్నాను.
వెళ్ళు ఏంటి మరి అడుగు రమ్మని మీ జిల్లా ఇప్పుడు నిన్న నేను అడగచ్చు కదా నన్ను, రేపు ప్రశ్న పెడతా అడగమని అక్కడ
అడిగిని అడిగిని అడిగారు కదా సార్.
ఎవరు అడగలేదే, అడుగు మేము అడుగు, ఫోన్ చేయి, లైన్లో ఉంటావు, చెయ్యి లైన్లో చెయ్యి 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 లైన్లో ఉండు.
అది కాదు సార్, అడిగిని అడిగారు కదా.
అంటున్నాను. అన్నీ అన్నీ ఒకసారి ఎలా?
మరి ఈ విషయం అన్ని నేను క్లియర్ కట్గా చెప్పాను. ముప్పై సంవత్సరాల చరిత్రలో పదిహేను సంవత్సరాలు అధికారం ఉన్నాను, పదిహేను సంవత్సరాలు వచ్చి ప్రతిపక్షం ఉన్నాను. అప్పుడున్న అధికార పక్షం కూడా ఈ పని చేయలేదని చెప్పాను. తెలుసో తెలియదో నీకు, రిజిస్టర్ చేసుకో. నేనే ఆపాదించలేదు ఎవరి మీద. ఇలాంటి పద్ధతి మంచిది కాదు, ఇలాంటి సంస్కృతి జిల్లాలో తేవద్దు దయచేసి. ఎక్కడో జరగాలి తప్ప మన జిల్లాల్లో మన సాంప్రదాయాలు ఇలాంటి ఉండకూడదని చెప్పాను. అపార్థం చేసుకోకండి అని బతిమాలాను. అంతేగాని నువ్వు ఇచ్చేసావా నేను ఇచ్చేసానా అని కాదు కదా. ఉంటాను బాబు, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ పక్క పక్క పెట్టండి అని. ఇవన్నీను ఈ రెండు ఇష్యూలు మాత్రం దయచేసి ఇది ఎవరి మీద ఆపాదించింది కాదు. ఇది సిట్ ఓపెన్ చేయడము, ఇది రాజకీయ దురుద్దేశంతో చెప్తున్న మాట కాదు. అలాగే ఇరవై ఐదు వేల కోట్లు రూపాయలు, ఇరవై ఐదు వేల కోట్లు ద్రాక్షోత్సవానికి ఇది మన మన ప్రాంతానితో పాటు దేశానికి సంబంధించిన అంశం. దీని మీద పార్లమెంట్లోనూ ఇది ఏమైందనేది వాస్తవాలు బయటికి ప్రజలు తెలియాలి. ఈ ఈ రెండింటి మీద తీసుకోండి, మిగతావన్నీ అవి ఊరికనే మసాలా కోసం మీరు అడుగుతున్నారు చెప్పాను తప్ప అవన్నీ waste. Okay, bye, see you.
Thank you.